ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every ten plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
వైఎస్ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమవుతున్నారా అంటే అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి రాజకీయాలలో ఎంట్రీకి సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కొన్ని రోజులుగా వైఎస్ఆర్ మనవడు మాజీ సీఎం జగన్ మేనల్లుడు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల కుమారుడు రాజారెడ్డి వార్తల్లో కనిపిస్తున్నాడు. ఇప్పటి వరకు రాజారెడ్డి మీడియాలో కనిపించింది కానీ వార్తల్లో వినిపించింది కానీ చాలా తక్కువ. విదేశాల్లో చదివి ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు అతని చూపు ప్రస్తుతం ఏపీ రాజకీయాలపై పడ్డట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా వైఎస్ వర్ధంతి రోజు ఘాటు వద్ద తల్లితో కనిపించాడు. తాతతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు. అప్పటి నుంచి రాజారెడ్డికి సంబంధించిన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ రోజు షర్మిల కొడుకు రాజకీయాలలోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు వార్తలు విపరీతంగా వైరల్ అయ్యాయి. దానికి షర్మిల నుంచి ఎలాంటి రియాక్షన్ రాలేదు. అంటే ఖండించడం కానీ లేదంటే వస్తున్నాడనేటువంటి అభిప్రాయాన్ని కూడా వెల్లడించలేదు. తాజాగా ఆ వార్తలకు బలం చేకూరేలా కొన్ని అంశాలు ఇప్పుడు చోటు చేసుకున్నాయి. ఇవాళ కర్నూలులో ఉల్లి మార్కెట్ సందర్శనకు తల్లితో కలిసి అక్కడికి వెళ్ళాడు రాజారెడ్డి. తన తల్లి వైఎస్ షర్మిలతో కలిసి రాజారెడ్డి మార్కెట్కు వెళ్లి ఉల్లి ధర తదితర వివరాలను అక్కడి రైతులను అడిగి తెలుసుకున్నారు. అయితే దీనికి ముందు ఇంటి వద్ద అమ్మమ్మ విజయమ్మ ఆశీర్వాదం తీసుకుని వైఎస్ రాజారెడ్డి తల్లి షర్మిల వెంట మార్కెట్ సందర్శనకు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. దీంతో ఆయన త్వరలో రాజకీయ అరంగేట్రంకు ఏర్పాట్లు జరుగుతున్నాయని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతోంది. కొన్నాళ్ల పాటు క్షేత్రస్థాయి రాజకీయ పరిస్థితులను ఆయనకు అర్థమయ్యేలా చేయడానికి షర్మిల తనతో పాటు తీసుకువెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరలో అతనే నేరుగా రాజకీయ కార్యక్రమాలలో పాల్గొనేలా ప్లాన్ చేయనున్నారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎలా చూసినా షర్మిల వైఎస్ కుటుంబ రాజకీయ వారసత్వాన్ని తన కుమారుడికి దక్కేలా ప్లాన్ చేయనున్నారని అంటున్నారు. బ్రదర్ అనిల్ కుమార్ ఇటీవలి కాలంలో బయట కనిపించడం లేదు. ఆయన కూడా తన కుమారుడికే తమ వర్గం మద్దతు లభించేలా చేయడానికి తెర వెనక ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. అయితే ఈ వార్తలలో నిజం ఎంత అనేది తెలియడం లేదు. కానీ గతంలో కూడా రాజారెడ్డి సినిమాలలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే పుకార్లు వినిపించాయి. రాజారెడ్డిని లాంచ్ చేయడానికి ప్రఖ్యాత సినీ దర్శకుడు పూరి జగన్నాథ్ ముందుకు వచ్చినట్లు ఓ వార్త వైరల్ అయ్యింది. కథ కూడా చెప్పారని, అది పూర్తిగా యాక్షన్ ఓరియంటెడ్గా నడిచే ఫ్యామిలీ డ్రామా అని అన్నారు. Mega power star Ram Charan రేంజ్లో వైఎస్ రాజారెడ్డిని లాంచ్ చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. వైఎస్ రాజారెడ్డి లుక్స్ కూడా సినీ హీరోలను తలపించే విధంగా ఉండడంతో అంచనాలు రెట్టింపయ్యాయి.
రాజారెడ్డి అమెరికాలోని డల్లాస్ యూనివర్సిటీలో bachelor and business administration course పూర్తి చేశాడు. చదువు పూర్తి కాగానే చట్నీస్ వ్యవస్థాపకుడు ప్రసాద్ అట్లూరి మనవరాలు ప్రియాని గతేడాది వివాహం చేసుకున్నాడు. ప్రస్తుతం వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఘాటు వద్ద ఎమోషనల్ అయ్యాడు రాజారెడ్డి. స్టడీస్ అంతా అమెరికాలో జరగడంతో పెద్దగా అతడు ఎవరికీ తెలియదు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా ఇప్పటికే వైఎస్ఆర్ కుటుంబం నుంచి నలుగురు, ఐదుగురు రాజకీయాలలో కొనసాగుతున్నారు. వైసీపీ అధినేత జగన్, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, కడప ఎంపీ అవినాష్ రెడ్డి, వైఎస్ సునీత సహా పలువురు ఇప్పటికే రాజకీయాలలో ఉండగా తాజాగా రాజారెడ్డి ఎంట్రీ ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఏపీ రాజకీయాలలో మామా అల్లుళ్ల ఫైట్ కనిపిస్తుంది. మరి ఇంతకీ రాజారెడ్డి మనసులో ఏముందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.